ారు ఇంట్లేంటంటే సార్ క్లియర్గా నా కాన్స్టిట్యూన్సీలో సర్వేపల్లి కూడా ఎస్ఎన్జే డిస్టల్గా ఉంది సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇరవై ఇరవై ఒకటి ఎస్ఎన్జే అండ్ అదాన్ సిక్స్టీ త్రీ పర్సెంట్ సార్ ఇరవై ఒకటి ఇరవై రెండు అదాన్ ఎస్ఎన్జే లీలా ఫార్టీ త్రీ పర్సెంట్ సార్ న్యూ బ్రాండ్స్లో ఎస్ఎన్జే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ సార్ ట్వంటీ టు ట్వంటీ త్రీ న్యూ బ్రాండ్ ఎస్ఎన్జే ఫార్టీ త్రీ పర్సెంట్ సార్ ఇవన్నీ నేను జిల్లాలో చూసాను సార్ ఇప్పుడు షాప్కి పోతే అయ్యా మ్యాక్డౌల్ ఉందా లేదు మ్యాన్షన్ హౌస్ ఉందా లేదు వోల్ ట్యావన్ ఉందా లేదు కింగ్ఫిషర్ బీర్ ఉందా లేదు ఏముంది నూట యాభై కావాలా రెండు వందల యాభై కావాలా మూడు వందల యాభై కావాలా అంటే బ్రాండ్స్ వాడు అమ్మేవాడికి తెలియదు కొనేవాడికి తెలియదు అది తాగటం చావటం మా నెల్లూరు టౌన్లో పొగతోట ఎక్కువ హాస్పిటల్స్ ఉంటాయి సార్ హాస్పిటల్స్ అన్నీ పేషెంట్లు ఎవరంటే ఈ జై బ్రాండ్ జగనన్న బ్రాండ్ దాగి ఆ హాస్పిటల్ బెడ్స్ అన్ని ఫుల్ అయిపోయే పరిస్థితి వచ్చింది సార్ దారుణమైన నేను ఒక ఊరికి వెళ్ళాను పైనాంపురం ఐదు మంది ఈ బ్రాండ్ దాగి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపల చనిపినారు నేను ముద్దుముడి గ్రామం వెళ్ళాను చిన్న సభ ఆ విడోస్ ఎదురుగా కూర్చోన్నారు అందరికి నమస్కారం పెట్టి వాళ్ళు ఏదో బాధతో ఉంటే ఏందమ్మా మీ బాధ అని అడిగితే ఆ ఊర్లో ఈ బ్రాండ్ దాగి ఆ పంచాయతీలో ఇరవై మంది మగోళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్నారు సార్ దారుణమైన పరిస్థితులు ఇవన్నీ కళ్ళారా చూశాం నాకు తెలిసిన సమాచారం మోడీ గారు చెప్పినట్టు డిజిటల్ ఇండియా అంటే ఈయన క్యాష్ ఆంధ్రప్రదేశ్ అన్నాడు ఆయన నేను చెప్పుకునేది కదా మీ బిడ్డ నన్ను మన బిడ్డ మన బుడ్డ ముంచాడు ఆంధ్రప్రదేశ్ బుడ్డ ఆయన నెలకి నాకు తెలిసి రెండు వందల నుంచి రెండు వందల అంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై ఒక క్రేట్ ఒక క్రేట్లో నలభై ఎనిమిది బాటిల్స్ ఉంటాయి దిశ దానికి టూ హండ్రెడ్ టు టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఆయనకి వెళ్ళిపోవాలి ఇప్పుడు మొత్తం అక్కడ ఢిల్లీలో ఏడెనిమిదేళ్ళ ముఖ్యమంత్రి ఉండి రెండు వందల చిల్లర కోట్లకి డిప్యూటీ సీఎం దగ్గర నుంచి అనేక మంది ఆఖరికి ఈరోజు సీఎంతో కూడా నెలల తరబడి జైల్లో ఉంటే నెలకి రెండు వందల కోట్లు సంవత్సరానికి ఇంచుమించు రెండు వేల ఐదు వందల కోట్లు ఐదు సంవత్సరాలకి ఎన్ని ఎన్ని వేల కోట్లు జగన్మోహన్ మాజీ ముఖ్యమంత్రి ఎన్ని సంవత్సరాలు జైలుకి పోవాలా ఇది ఈ పాపం ఎక్కడికి పోదు ఇది సరే కొరవోట్లో దోచుకున్నారు దాచుకున్నారు మనుషుల ప్రాణాలు పేదోళ్ళు ఎవరు ఈ బ్రాండ్ తాగేది ఎవరు కూలికి పోయి డబ్బు సంపాదించుకొని ఒక క్వార్టర్ దాగి పడుకోవాలనుకున్నాడు వాళ్ళందరూ ప్రాణాలు పోగొట్టుకున్నారు ఆయన నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అన్నాడు వాళ్ళ ప్రాణాలే తీశాడు ఇది దురదృష్టకరమైన పరిస్థితి నా ఉద్దేశం అయితే ఫిట్ సార్ అది నా అప్ప ఇప్పుడే సోమిరెడ్డి గారు చెప్పారు ఎస్ఎన్జే ఆయన దగ్గరే ఉందని మీ దగ్గర ఉంది అది మళ్ళీ ఆయనే వచ్చి స్టార్ట్ చేశాడు మంచి బేరం మీరు మాట్లాడుతున్నారు ఇది స్విక్ట్ కేసు అండి ఈడీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కని కూడా చెప్పే పరిస్థితికి వచ్చారు ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ట్రాన్సాక్షన్ జరగకూడదు క్యాష్ అందులో గవర్నమెంట్లో అంత పెద్ద ఎత్తున ట్రాన్సాక్షన్ చేసే పరిస్థితికి వచ్చారు ఓకే దెన్ ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించడం ఏంటంటే ఈ తరో ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది అందుకనే ఐదు సంవత్సరాలు లక్ష కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు నగదమ్మకాలు జరిగాయంటే అది కూడా సొంత డిస్టరీస్ పెట్టుకొని చేశారంటే ఇది చాలా భయంకరమైన పెద్ద స్కామ్ ఇది అందుకనే ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీ కేసుతో అదే సమయంలో అవసరమైతే అయితే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రిఫర్ చేస్తాం ఆ మధ్యలో పంతొమ్మిది ఇరవై నాలుగు తర్వాత కూడా దీని ఎఫెక్ట్స్ వల్ల ఎంతమంది ఆరోగ్య నాశనం అయిపోయింది ఎంతమంది మంగళ సూత్రాలు తెగిపోయినాయి ఇవన్నీ కూడా ఎలక్షన్ లో మనం చెప్పాం అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది దీనిపైన సిబిసిఐడితో తరో ఎంక్వైరీ చేపిస్తాం ఈడీ కూడా రెఫర్ చేసి యాక్షన్ తీసుకుంటామని సభలో తెలియజేశాం